మంచినీళ్ళు ఎందుకు కొంటాం? బాగా దాహం వేసి ప్రాణం పోయే స్థితిలో ఉంటే బయట వాటర్ బాటిళ్ళు కొంటాం. అలాంటిది వాటర్ బాటిల్స్ మీద ఎక్స్ట్రా ఛార్జ్ వేసిన ఓ హోటల్పై జన్మలో మర్చిపోలేనంత ఫైన్ వేసింది కాకినాడ వినియోగదారుల ఫోరం. కాకినాడకు చెందిన కుసుమ కళ్యాణ్ అనే వ్యక్తి హైదరాబాద్కి వెళ్ళినప్పుడు అక్కడ ఓ హోటల్లో 3 వాటర్ బాటిల్స్ తీసుకున్నాడు. బాటిల్ 20 రూపాయల చొప్పున 3 బాటిళ్లకు 60 రూపాయలు తీసుకోవడానికి బదులుగా 87 రూపాయలు ఛార్జ్ చేశారు ఆ హోటల్ వాళ్ళు. తప్పనిసరి పరిస్థితుల్లో బాటిళ్లు తీసుకున్న కుసుమ కళ్యాణ్ కాకినాడకు తిరిగి వచ్చిన తర్వాత కన్జ్యూమర్స్ ఫోరంను ఆశ్రయించాడు. దీంతో హోటల్ యాజమాన్యానికి నోటీసులు పంపించింది వినియోగదారుల ఫోరం. అయినా వాటికి హోటల్ యాజమాన్యం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో 27 రూపాయలు అదనంగా వసూలు చేసినందుకు 27,27,000 రూపాయల పెనాల్టీ కట్టాలంటూ ఆదేశాలు జారీ చేసింది కోర్టు. కట్టే అమౌంట్లో 25 లక్షలు తెలంగాణ సీఎం సహాయ నిధికి, 25,000 వినియోగదారుడికి, 2,000 రూపాయలను కోర్టుకి హోటల్ యాజమాన్యం చెల్లించాలని తీర్పునిచ్చింది. ఈ తీర్పుపై కాకినాడ వినియోగదారుల ఫోరం కమిషన్ అధ్యక్షుడు రఘుపతి, మెంబర్ సుసి మీడియాకు వివరాలను అందించారు.
కుసుమ కళ్యాణ్ అన్న అతను హైదరాబాద్లో హోటల్ తులిప్ గ్రాండ్ అనే హోటల్కి వెళ్ళి ఫ్రెండ్స్ తోటి వెళ్ళి భోజనం చేశారండి. అందులో 3 water bottles each 20 rupees MRP ఉన్న బాటిల్స్ పైన మూడింటికి 87 రూపాయలు ఛార్జ్ చేశారు. 27 రూపాయలు అదనంగా ఛార్జ్ చేశారు. అది అన్యాయం అని చెప్పేసి వాళ్ళ యాజమాన్యాన్ని అడిగినా వాళ్ళు రెస్పాండ్ ఇవ్వలేదు. లాయర్ నోటీస్ కూడా పంపించడం జరిగింది, అయినా వాళ్ళు పట్టించుకోలేదు. ఈ కంప్లైనెంట్ హైదరాబాద్లో భోజనం చేసినా కూడా కాకినాడ కన్జ్యూమర్ కోర్టుకే పరిధి ఎలా వచ్చిందంటే అండి, 2019 యాక్ట్ కింద కంప్లైనెంట్ ఎక్కడ ఉంటే అక్కడ వేయొచ్చు అని ఉంది కాబట్టి, లేదా ఎక్కడ పని చేస్తే అక్కడ చేయొచ్చు. దాన్ని బేస్ చేసుకుంటూ మా కన్జ్యూమర్ కోర్టులో మేము నంబర్ చేసి నోటీస్ పంపించడం జరిగింది. నోటీస్ పంపించినా వాళ్ళు హాజరు కాలేదు. కంప్లైనెంట్ ఇన్ పర్సన్ వచ్చి వాదన వినిపించుకున్నాడు. ఆయన చెప్పిన అవయవం అన్నీ కరెక్ట్గానే ఉంది కాబట్టి బిల్స్ అన్నీ కూడా కరెక్ట్ ఉంది. 60 రూపాయలు బాటిల్స్ కనిపించింది, అలాగే 87 రూపాయలు వాటర్ బాటిల్కి ఛార్జ్ చేసినట్టు ఉంది. కాబట్టి మేము పాత సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు అన్నీ కూడా పరిగణించుకుని అందులో యాక్చువల్గా ఈ లీగల్ మెట్రాలజీ యాక్ట్ అనేది ఎస్టాబ్లిష్మెంట్కి వర్తించదు అని చెప్పేసి ఉందన్నమాట. కానీ అందులో సుప్రీంకోర్టు వారు ఆ లీగల్ మెట్రాలజీ యాక్టే వర్తించదు అన్నారే కానీ ఈ ఎంఆర్పి కన్జ్యూమర్ దగ్గర నుంచి చేయడానికి consumer protection act పై నుంచి ఏమీ అడ్జుడికేట్ చేయలేదు. మా నేషనల్ కమిషన్ వారు ఒక కేసులో రెడ్ బుల్ అదే డబుల్ రేటు ఇచ్చారని చెప్పేసి 50 లక్షల రూపాయలు కన్జ్యూమర్ వెల్ఫేర్ ఫండ్కి అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే Calcutta state commission, Bihar state commission అన్నీ కూడా ఏవైనా సరే ఎంఆర్పి రేటు కన్నా ఒక రూపాయి కూడా తీసుకోవడానికి వీలు లేదు. వాళ్ళకి నష్టం వచ్చిందంటే అమ్మడం మానేయండి, అంతేగాని రూపాయి కన్నా ఒక రూపాయినా ఎక్కువ ఛార్జ్ చేయడానికి వీలు లేదని చెప్పేసి ఇచ్చారు. ఆ జడ్జిమెంట్లన్నీ పరిగణించుకుని మేము కూడా జనరల్గా లీగల్ మెట్రాలజీ యాక్ట్ ప్రకారం ఇది చాలా మీగర్ ఫైన్ అమౌంట్ ఉంటుంది. వాళ్ళ ఎంప్లాయీస్ కూడా తక్కువ ఉంటారు. ఆ మెషినరీ తక్కువ ఉండడం వల్ల ఏంటంటే 5 రూపాయలే కదా అని చెప్పేసి వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇవి ఇలాగే ఉంటే ప్రతిదానికి ప్రతి వాళ్ళు అలాగే అడిషనల్గా ఛార్జ్ చేయడం మొదలెడతారన్న దీంతో యాజ్ అ డిటరెంట్గా ఉండాలి అని చెప్పేసి మేము 27 లక్షల రూపాయలు, 27 రూపాయలకి 27 లక్షల రూపాయలు తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇమ్మని చెప్పి, ఏమంటే ఆ హోటల్ తెలంగాణలో ఉంది కాబట్టి, అలాగే కంప్లైనెంట్కి 25,000 రూపాయలు ఇమ్మని కాంపన్సేషన్ కింద, 2,000 రూపాయలు ఖర్చుల కింద ఇమ్మని చెప్పాము. ఇది Cherukuri Raghupathi Vasanth Kumar, president, district consumer commission Kakinada, and madam Shrimati Chakka Susi గారు, లేడీ మెంబర్ గారు, సీనియర్ మెంబర్, తర్వాత చాగంటి నాగేశ్వరరావు గారు మేల్ మెంబర్. మేము ముగ్గురు కూలంకుషంగా అన్ని జడ్జ్మెంట్లను చదువుకుని వీళ్ళు ఇలా చేయడం నేరం అని 28 ఫిబ్రవరి 2025ని తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ ప్రజల్లో పత్రిక వాళ్ళు చేయడం కూడా చాలా మంచిదండి. దానివల్ల ఏంటంటే మిగతా వాళ్ళు చేయడం, వాళ్ళు పనిష్మెంట్ చేయడం అని కాదండి, దీనివల్ల ఏంటంటే మార్పు వస్తుంది, ప్రజల్లో కూడా ప్రశ్నించే తత్వం వస్తుంది అనే ఉద్దేశంతో ఇది చేసాము. ఇంత క్రితం కూడా అన్నవరం జడ్జిమెంట్లో 5 రూపాయలు ఎక్కువ ఛార్జ్ చేశారని చెప్పేసి 5 లక్షలు వేసాము. అలాగే ఇక్కడ కూడా 25 రూపాయలకి 27 లక్షలు వేయడం జరిగింది. ఏమంటే కొంచెం కొంచెం డబ్బులు ఇస్తే వాళ్ళకి వచ్చే లాభాలతో ఆ డబ్బులు కట్టేసి ఇంకా అన్యాయాలు చేసుకోవడం జరుగుతుందండి. అదే యాజ్ అ డిటరెంట్, మళ్ళీ చేస్తే రూపాయికి లక్ష పైన వసూలు అవుతుంది, ఖర్చు పెట్టాల్సి వస్తుంది అన్న దేనితోనైనా భయంతోనైనా చెయ్యరు అని అనే ఉద్దేశంతో మేము ఇలా చేయడం జరిగిందండి. ఇలా ఇవ్వడం జరిగింది.